Taste Daily. Taste the Daily.
Telugu బుల్లితెర ఇండస్ట్రీలో మరో విషాదం చోటు చేసుకుంది. సీరియల్ ఆర్టిస్ట్ pavithra jayaram road ప్రమాదంలో మృతి చెందిన విషయం మర్చిపోకముందే మరో సీరియల్ నటుడు ఆత్మహత్య చేసుకోవడం కలకలం రేపుతోంది. త్రినయని సీరియల్ నటుడు చంద్రకాంత్ అలియాస్ చందు ఆత్మహత్య చేసుకోవడంతో బుల్లితెర ఇండస్ట్రీలో విషాద ఛాయలు అలుముకున్నాయి. హైదరాబాద్లోని మణికొండలోని తన అపార్ట్మెంట్లో ఆయన ఆత్మహత్యకు పాల్పడ్డారు. పవిత్ర జయరాం మరణాన్ని తట్టుకోలేకపోయిన చందు ఆత్మహత్యకు పాల్పడినట్లు పోలీసులు ప్రాథమిక దర్యాప్తులో గుర్తించారు. పవిత్ర, చందు కొంతకాలంగా లివింగ్ రిలేషన్లో ఉన్నారని సమాచారం. అప్పటికే వివాహమై పిల్లలున్న చందు పవిత్రతో వివాహేతర సంబంధం కొనసాగిస్తున్నట్లు తెలుస్తోంది. దాదాపు 6 ఏళ్లుగా వీరి మధ్య వివాహేతర సంబంధం ఉందట. దీంతో ఆమె మరణాన్ని తట్టుకోలేకపోయిన చందు కొన్ని రోజులుగా డిప్రెషన్లోకి వెళ్లిపోయారట. ఈ క్రమంలోనే ఆయన ఆత్మహత్యకు పాల్పడినట్టు సన్నిహితులు చెబుతున్నారు. అయితే చందు ఆత్మహత్యకి ఇదే కారణమా, మరేదైనా ఇతర కారణాలున్నాయా అనే కోణంలోనూ పోలీసులు విచారణ చేపడుతున్నారు. నిజంగానే పవిత్ర జయరాం చందు మధ్య వివాహేతర సంబంధం ఉందా, దీని వెనుక ఎవరైనా ఉన్నారా, వ్యక్తిగత కారణాలున్నాయా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. కాగా చందు 2015లో శిల్ప అనే మహిళను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీరికి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. అయితే తన భార్యతో గొడవలు ఉన్నాయని, దీంతో ఇద్దరు దూరంగా ఉంటున్నట్టు టాక్. ఈ క్రమంలోనే పవిత్రకి చందు దగ్గరయ్యారని అంటున్నారు. మరి ఇందులో నిజమెంతో తెలియాల్సి ఉంది. ఇక చందు ప్రస్తుతం త్రినయని సీరియల్తో పాటు రాధమ్మ పెళ్లి, కార్తీక దీపం సీరియల్స్లో నటిస్తున్నారు. మరోవైపు చందు ఆత్మహత్యపై ఆయన భార్య శిల్ప స్పందిస్తూ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. తమది ప్రేమ వివాహం అని, దాదాపు 11 ఏళ్లు ప్రేమించి పెళ్లి చేసుకున్నామని చెప్పారు. పవిత్ర జయరాం తమ జీవితంలోకి ఎప్పుడైతే వచ్చిందో అప్పుడే తమ మధ్య గొడవలు ప్రారంభమయ్యాయని, దీంతో అతను తనకు దూరంగా ఉంటున్నాడని వాపోయారు. పవిత్ర చనిపోయిన తర్వాత తన వద్దకు చందు వచ్చి చెప్పాడని పేర్కొన్నారు. ధైర్యంగా ఉండు, జరిగిందేదో జరిగింది, పిల్లల కోసం అయినా బతికి ఉండు అని చెప్పినట్లు వివరించారు. చనిపోయేంత పిరికివాడిని కాదు, పిల్లలను చూసుకోవాలి కదా అని తనతో చెప్పాడని, ఆ మాట చెప్పిన 24 గంటల్లోనే ఆత్మహత్య చేసుకోవడంపై ఆమె తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. కాగా చందు ఆత్మహత్య చేసుకోవడానికి ముందుగా తన సోషల్ మీడియా ఖాతాలో పవిత్రకు సంబంధించి పోస్టులు షేర్ చేసినట్లు సమాచారం. ఈరోజు నా పవిత్ర పుట్టినరోజు, ఆమె నన్ను పిలుస్తోంది అని పోస్ట్ చేశారు. ఇదిలా ఉంటే కొద్ది రోజుల క్రితం బెంగళూరు నుంచి హైదరాబాద్కి కారులో వస్తుండగా జరిగిన ప్రమాదంలో పవిత్ర మరణించారు. ఈ ప్రమాదంలో చందుకు కూడా గాయాలయ్యాయి. ఆమె మరణంతో అప్పట్నుంచి చందు ఫుల్ డిప్రెషన్లోకి వెళ్లారు. ఈ క్రమంలోనే ఆత్మహత్యకు పాల్పడటం తీవ్ర విషాదం నింపింది.
Taste Daily. Taste the Daily.
Hey all, నేను మీ సుమంత్ని. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Ravinder. Please subscribe IndiaGlitz Telugu.
Hi guys, నేను మీ Varshini. Please do subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Nirupam. Please subscribe to IndiaGlitz Telugu.
Hi viewers, నేను మీ Shashank. Please subscribe to IndiaGlitz Telugu.
Hello guys, నేను మీ Annie. Please do subscribe to IndiaGlitz Telugu.